తీసుకుందాం. కానీ వాళ్ళు చేసినటువంటి ఏదైతే కుటుంబ పాలన కానీ ఆ పాలన ఈ పాలన ఎన్నైతే రుద్దిరో మనం వాళ్ళ మీద రుద్దద్దు. వాటి జోలికి పోతే ఏమవుతుందంటే మనకే బూమరాంగ్ అవుతుంది, బౌన్స్ బ్యాక్ అవుతుంది. అదే మనకి అది వద్దు, మనం అది టచ్ చేయొద్దు. కొత్త కొత్త పాయింట్లు వెతుక్కుందాం. కొత్త కొత్త ఇవాళ ఎవడే కరీంనగర్కి వచ్చుకుంటే గన్ను AK-47 పట్టుకున్నాడు ముఖ్యమంత్రి. మొన్నటిదాకా ఏమన్నారు? ఒక్కళ్ళు ఉన్నారా మీ క్యాబినెట్లో ఉద్యమకారులు అన్నారు. ఇవాళ ఎట్లా తీసుకున్నాడు వాడు ముఖ్యమంత్రి పదవి కాదా? ఇది మనం ప్రజలలో రగిలించాల్సిన అంశం ఇది. అర్థమైందా? రగిలించాల్సింది ఇది. నీకు వచ్చిందా పథకాలు, నాకు వచ్చినాయి, అయిపోయింది, మన టర్మ్ అయిపోయింది. మళ్ళీ వచ్చేదాకా కూడా మన టర్మ్ వచ్చేదాకా మనం చూసుకుందాం. కానీ దీంట్లో పార్టీ నుంచి మనకు ఎటువంటి సహకారం ఉండదు, ఎటువంటి ఏది ఉండదు. గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా అయ్యో నాకు నేను ఇట్లా పింఛన్ రాకపోయినా, నాకు ఇల్లు రాకపోయినా ఆలోచనలు కూడా వద్దు మనకు. అందరూ మీరంతా కూడా మంచి ప్రైవేట్ జాబ్లో గవర్నమెంట్ జాబ్లో చేసుకుంటూ పాటుపడండి. సోషల్ మీడియా, జస్ట్ సోషల్ మీడియాలో మేము బయటకు రమ్మంటలేం. వచ్చి మీరు ధర్నా చేయండి, మీ ఈడ కూర్చోరే ఆడ కూర్చోరే మేము చెప్పాం. సోషల్ మీడియా వేదికనే ఇవాళ రేపట్లో పవర్ఫుల్ ఏది ఉంది? సోషల్ మీడియానే ఉంది. కేవలం సోషల్ మీడియాలోనే దుబ్బాక ఓడిపోయినాం మనం. సోషల్ మీడియా వల్లనే దుబ్బాక ఓడిపోయినాం. హుజురాబాద్ దెబ్బ పడ్డది, మునుగోడుల దగ్గర దగ్గర వచ్చినాం, కేవలం సోషల్ మీడియా దెబ్బ వల్లనే. ఇది మనం మాట్లాడాల్సిన అంశాలు ఏంటి ఇక్కడ సోషల్ మీడియా మీటింగ్లో? సోషల్ మీడియా గురించే మాట్లాడుకుందాం. ఓడిపోయినాం, అయిపోయింది అన్న. ఇంకొకటి మీరు చెప్పినట్టు ఆత్మహత్యలు ఇవి ఇవి వద్దన్న, చనిపోయారు, చాలా మంది చనిపోయారు, మనకు వద్దు, నిలబడి కొట్లాడదాం. ప్రపంచంలో కేసీఆర్ అని తిట్లే వాళ్ళని తిన్నారా? ఆయన ఏమైనా చేసుకున్నాడా పాపం? ఇలా హాస్పిటల్లో పెడితేనే మన కళ్ళ నీళ్ళు గారే పాపం, అరే ఇట్లా అయిపోయింది, మనం అధికారం మీద ఇట్లయిందని. వద్దు, ఆత్మహత్యలు వద్దు, కొందరు కొట్లాడకపోవద్దు. మనం ఏదైనా సోషల్ మీడియా వేదికగా మంచినే కొట్లాడదాం, మంచి నీట్ వర్డ్స్తోనే కొట్లాడదాం. వల్గర్ లాంగ్వేజ్ వద్దు, ఏది వద్దు, ఏది అవసరమో అదే పెడదాం. దట్టు అది పక్కకున్న పార్టీని ఇరికించే రకంగా ఉండాలి, కానీ మనం అందులో పడే రకంగా ఉండదు. ఎందుకంటే వాళ్ళు మనం చేసిన విమర్శలు మళ్ళీ మనం చేయొద్దు. అది చేస్తే మీరు ఎలా అధికారంలో ఉంటా అంటారు. ఎవరికి తప్పది, మనకే అవుతుంది. అధికారంలో మనకు కూడా తప్పులు ఉన్నాయి, అక్కడ మనకు కూడా ఉన్నాయి. ఎవడు వసుదేవుడు అసంతుడే ఎవరో కాలు పట్టుకున్నాడట. ఎవ్వరు అతిథులు గారు, ఎవ్వరూ అతిథులు కాదు. సో అధికారంలో చేసిన తప్పులు మనకు ఉన్నాయి, కొన్ని తప్పులు ఉన్నాయి. కేటీఆర్ సార్ కూడా, ఇప్పుడు నేను చెప్పాలో చెప్పాలో తెలియదు, కేసీఆర్ సార్ కూడా కొడంగల్ మహబూబ్నగర్ ప్రచారంలో మేము కూడా కొన్ని తప్పులు చేసినాం. ఇంతవరకు రేషన్ కార్డులు ఇవ్వలే, ఇప్పుడు ఇస్తాము అన్నారు. మనం నెగిటివిటీ మనమే ప్రచారం చేసుకున్నాడా? నేను చెప్పొద్దు ఆ విషయం. మన నెగిటివిటీ మనం ప్రచారం ఎంతసేపటికి మనకున్న బలాలనే మనం చూపించాలి బయట. కానీ మన నెగిటివిటీ చూస్తే అయితే వచ్చి దెబ్బ కొడుతుంది దాన్ని, అంతే కదన్న
మమ్మల్ని ఓడగొడితే ఇంట్లో కూర్చుంటాం అన్నాడు, అది కూడా ఎఫెక్ట్ పడ్డది.
సార్. పెద్ద సార్ లేదు, మరి పెద్ద సార్ అనేంద్రులం కాదు, పెద్ద సార్ అన్న లేదు, పెద్ద సార్ అన్న విషయం వేరు.
అదే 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 అదే
నేను ఇంత పని చేసినా కదా, మీరు ఒకవేళ నన్ను కాదంటే పోయి మన ఫామ్ హౌస్లో కూర్చుంటా, నా సాహిత్యం నాకుంది, నా బుక్కులు నేను చదువుకుంటా, అది వేరు, అది వేరు.
నాదేం పోయింది మీరే మోసపోతారు అని, నాదేం పోయింది మీరే మోసపోతారు.
దాని మీద డిబేట్ పెట్టినాడు ఎన్టీవీ వాడు.
ఆ డిబేట్ పెడతారు. మీడియా కూడా మనకు అగేనిస్ట్ అయింది ఎలక్షన్ల ముంగట, ఎలక్షన్ల ముంగట మనకు మీడియా అగేనిస్ట్ అయింది.
ఆ, అదే అదే.
రాలే రాలే, వాళ్ళు కార్లో పెట్టుకోరు. కరెక్ట్ ఇదే వస్తుంది కాంగ్రెస్ ఎందుకైతే.
పెద్ద సార్ లైవ్ వస్తా అంటే టీ న్యూస్ లో వాడేమో కర్పూరం ఆడు జాతర.